కావలసిన వారు ఎవరంటే క్రీస్తు రక్తంతో కడగబడిన వారే మన వారు. ఇది గుర్తించుకొని మరి సహోదరుడు యోహాను కూడా మీ అందరి సమక్షంలో తన కుమార్తెకు, దేవుడు ఇచ్చిన తన కుమార్తెకు నామకరణం చేయించుకోవాలనుకుంటున్నాడు. దాన్ని బట్టి సంతోషిస్తూ నామకరణం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగలిగిన తండ్రి, దయగలిగిన దేవ, ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన సహోదరుడు యోహానును అలాగే సహోదరిమణి నిరీక్షణను ప్రేమించిన ఆయన గర్భఫలంగా మూడవ సంతానం కుమార్తెను అనుగ్రహించాడు. తండ్రి, మరి ఆ కుమార్తెను ప్రేమించిన ఆయన నామకరణం చేయబోతున్నాం. కృపతో జ్ఞాపకం చేసుకోండి. భవిష్యత్ అంతట్లోనైనా మీకోసం ఆయన కుటుంబం అంత గొప్పగా నేను వర్ధిల్లగలుగుటకు కృప దయచేయండి. వారికి ఉన్న విశ్వాసంలో, వారికి ఉన్న భక్తిలో దినదినము అభివృద్ధి చెందగలుగుటకు కృప దయచేయండి. వారికి ఇచ్చిన పిల్లలను కూడా మీ జ్ఞానంలో పెంచుకునేటట్లు కావలసిన చక్కటి నేను మీ వివేచన మీ బిడ్డలకు ప్రసాదించమని కోరుకుంటూ వాళ్ళని సంఘ సభ్యులుగా మీరు చేసినందుకు స్తుతిస్తూ నేను మరి బిడ్డకు కావాల్సిన ఆయురారోగ్యాలు దయచేసి మీ చల్లని దయగల హస్తాల కింద భద్రపరిచి కాపాడమని క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఓకే ప్రియులారా, మరి సమయంలో మరి సహోదరుడు యోహాను అలాగే నిరీక్షణ వారి ఇరువురిని దేవుడు ప్రేమించి ఇచ్చినటువంటి బిడ్డకు స్నేహిత అని నామకరణం చేస్తూ ఉంటున్నాను. స్నేహిత ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా మనం అందరినీ స్నేహితులుగా చూసుకోవడానికి ఇష్టపడ్డాడు. సహోదరుల కంటే స్నేహితుడు గొప్పవాడు కనుక నేను కూడా మిమ్మల్ని స్నేహితులుగా పోలుస్తానన్నాడు. అంటే ఆ క్రీస్తుకు స్నేహితురాలుగా మరి తన జీవితాంతం ఉండాలని కోరుకుంటూ స్నేహిత, ఎవరికి స్నేహిత అంటే క్రీస్తు. మరి ఆ పేరుకు తగ్గట్టుగా బిడ్డ భవిష్యత్తులో ఎదగాలని కోరుకుంటూ మన మధ్యలో మరి గురునాథ్ సార్ గారు బిడ్డ నామకరణ విషయంలో ప్రార్థన చేస్తారు.
క్రీస్తునందు మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి ప్రభా, ఇప్పటి వరకు మాకు తోడుగా ఉండి నడిపించినటువంటి విధానాన్ని బట్టి ప్రభా వందనాలు. మరి మీ యొక్క ప్రియ కుమారుని పంపి మాకు కల్పించినటువంటి నిరీక్షణ రక్షణను బట్టి ప్రభా మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి ప్రభా, మీకు వందనాలు ప్రభా. అదేవిధంగా మీ ప్రియ కుమారుడు యోహాను కుమార్తె నిరీక్షణను ప్రేమించి ఇచ్చినటువంటి మూడవ కుమార్తె స్నేహితను బట్టి ప్రభా ప్రార్థన చేస్తున్నాము. వారికి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని దయచేయండి. మరి స్నేహిత క్రీస్తు వారికి స్నేహితులుగా ఉన్నటువంటి స్నేహితులను దీవించండి ప్రభా. వారు చదువుకున్న విద్యలోను ప్రభా క్రీస్తు యొక్క జ్ఞానంలోను ఎదిగే భాగ్యాన్ని దయచేయమని కోరుతూ ఈ ప్రార్థన మా ప్రభు ప్రియరక్షకుడైన క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.